Hi hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు చిన్న టాపిక్ చెప్దామని. నేను పుట్టి పెరిగిన తర్వాత ఎంత విపరీతమైన వేడి ఎప్పుడు చూడలేదు. ఏంటంటే గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఎంత వేడి అసలు ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 9:30 నుంచి చూస్తున్నాను. 9, 9:30 నుంచి 47 డిగ్రీస్ అదే మెయింటెనెన్స్ అవుతుంది. ఇప్పుడు 9 దగ్గర నుంచి 10 అవుతుంది, ఇంకా 47 డిగ్రీలు అలాగే ఉంది. ఇక చూడండి 47 డిగ్రీస్. ఇంకా వేరే బళ్ళు అయితే కనుక టైర్లకి వేడి ఎక్కువ అయిపోయింది అనేసి అని సింబల్ కూడా చూపిస్తుంది. మాది వేరే కారు ఉంది, ఆ కారులో చూపిస్తుంది. రోడ్డు హీట్ ఎక్కువైపోతే కనుక టైర్లు హీట్ వచ్చేసింది అనేసి అని ఇండికేషన్ చూపిస్తూ ఉంటుంది. అలా ఉంది అది ఫ్రెండ్స్. ఇంకా ఉండే కొద్దీ వాతావరణం ఎలా ఉంటుందో తెలియట్లేదు. ఇంకా భూమి మీద మనుషులు బతుకుతారో లేదో అన్న టైప్లో ఉంది. పాపం బయట ఎవ్వరూ కూడా అస్సలు ఎలా ఉందంటే అలా ఉంది. సో కార్లు కూడా హీట్ వచ్చేస్తాయి. కార్లు కూడా ఎక్కడ ఉంటాయి చూస్తున్నారు కదా. ఇది ఫాహిల్, కువైట్లో ఫాహిల్ అంటారు. ఇది గ్యారేజ్ చూడండి, అది గ్యారేజ్ ఇదంతానే. అక్కడ కార్లు బాగా చేయడం అవన్నీ ఉంటాయి అన్నమాట. వాటర్ సర్వీసింగ్, దీన్ని అరబీలో సనయ్య అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అది ఎలా ఉంటుంది. వీడెవడో మీదకి వచ్చేస్తున్నాడు. ఆడికి ఇంకేముండదు, ఇంకా ఆ టెలిఫోన్ పట్టుకున్నాడంటే చాలు, ఇంకా టెలిఫోన్లో మునిగిపోతాడు. ఇంకా రోడ్డు అంటే పాము తిరిగినట్టు తిరుగుతుంది బండి. అప్పుడే మనకు అర్థమవుతుంది ఆడు కరెక్ట్ ట్రాక్లో వెళ్ళట్లేదు అనుకుంటే కనుక మనకి అప్పుడే అర్థం చేసుకోవాలి వాడు ఫోన్ చూస్తున్నాడు అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అప్డేట్ చేద్దామనేసి అని. ఇంతకాలంలో ఎప్పుడు కూడా లేదు ఇంత వేడి ఉష్ణోగ్రతలు. ఇక చూడండి, ఇది మార్కెట్, ఇది ఆన్ కాస్ట్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదే వేడి గురించి అప్డేట్ ఇద్దామనేసి అని చేశాను. ఓకేనా friends, okay, thank you, bye bye. చూస్తారా, చూడండి ట్రాఫిక్ ఎలా ఉంటుందో. పొద్దున్న 10 గంటలకు కూడా, ఉదయం 10 గంటలకు కూడా ట్రాఫిక్ ఎలా ఉంది చూసారా, మామూలుగా ఉండదు. ఇంత వేడిలో బయట తిరగాలంటే ఇంకేముండదు. ఇంకా ఒక్క 5 నిమిషాలు జస్ట్ అలా బయటికి వెళ్ళాను అంతే, కారులోంచి చెమటలు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి స్నానం చేసి అంత చెమటలు పట్టేసింది. ఇది ఫ్రెండ్స్ కువైట్. ఈ కంపెనీలు ఇవి. Oil companies. అదే కువైట్ పెట్రోల్ అంటాం కదా, అవి పెట్రోల్ కంపెనీలు ఇవన్నీ. ఇది కువైట్ పరిస్థితి. ఉష్ణోగ్రతల టాప్ మోస్ట్లో ఉంది ఇప్పుడు. ఇంకా ఉండే కొద్ది మరి ఇంకా ఎలా ఉంటుందో ఏమిటో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్, ఉంటా. Thank you for your watching.